ఈ కలర్ కాంబినేషన్ చూసారా? ఇది చాలా దొరుకుతుంది, కాకపోతే రేర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది మనకి గ్రీన్ కాదు, మెరూన్ అంటే ఓకే, మధ్యలో మిడిల్ అంతా ఒక డిఫరెంట్ కలర్ ఉందండి. అందులో 2-3 రకాలుగా షైన్ ఇస్తుంది. సో రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు సిల్క్ సారీ సంబంధించిన దాంట్లో బోలెడ్ బోలెడ్ అంటే బోలెడ్ స్టాక్తో పాటు డిఫరెంట్ శారీస్ కలెక్షన్స్ వచ్చేసాయి. ఈ శారీలో మీకు కలర్ కాంబినేషన్స్ ఎంత బాగుందో చూస్తున్నారా? మరి ఇలాంటివే ఇంకా ఎన్నో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సాఫ్ట్ పట్టు, కాంట్రాస్ట్ కలర్ జరీ అండ్ హెవీగా మీకు ఎలా అంటే మంచి కలర్ ఆప్షన్స్లో ఇలా మనకి డిజిటల్ ఫ్లవర్ డిజైన్స్లో వచ్చేసాయి. సో ఇవన్నీ కూడా మనకి రాజ్ రచనలో అవైలబిలిటీలో ఉన్నాయి. హలో అండి, రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్కి మరి విజిట్ చేశారా? ఒకవేళ చేయలేకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎందుకు అంటున్నానంటే ఇప్పటి వరకు కూడా మన తెలుగు ఫ్యామిలీస్ అందరూ కూడాను చాలా వరకు అయితే లైవ్ విజిట్ చేస్తున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మాతోటి షేర్ చేస్తున్నారు. సో మరి మీకు కూడా ఇక్కడ ఉన్న శారీస్ కలెక్షన్స్ అయినా లేకపోతే కుర్తీస్ కలెక్షన్స్లోనైనా ఏ కలెక్షన్స్లోనైనా బెస్ట్ కలర్ ఆప్షన్స్, క్వాలిటీ తగ్గ ప్రైస్ అనేది మేము మీకు అందిస్తాము. సో మరి మీరు చేస్తున్న బిజినెస్లో ఏ డిజైన్స్ అనేది ఎక్కువగా మీరు సేల్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ కలెక్షన్స్ ఇక్కడ ఉందా లేదా చెక్ చేసుకొని కాల్ చేసి మాట్లాడి ఇక్కడ వన్స్ అంటే ఒకసారి వీడియో కాల్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత మీకు అర్థం కాకపోతే మళ్ళీ అదే నెంబర్కి కాల్ చేసి మీకు పాసిబుల్ అయితే డైరెక్ట్ విజిట్ చేయండి. అప్పుడు మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎందుకంటే నా వెనకాల చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి పట్టు శారీస్. అంటే పట్టు అంటే రియల్ పట్టు కాదు, ఇమిటేషన్ పట్టు. ఇమిటేషన్ పట్టులో కూడా మనకి దానికి తగ్గట్టు జరీతోటి, అలాగే కాంట్రాస్ట్ కలర్ బోర్డర్స్ తోటి, అలాగే క్వాలిటీ తగ్గట్టు ప్రైస్లోని మన దగ్గర ఉంటాయండి. సో మరి ఫస్ట్ మనం శారీస్ చూసేద్దాము. సో ఫస్ట్ వన్ ఈ శారీ మనకి ఆఫ్ వైట్ అంటే క్రీమ్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. ఇవన్నీ కూడా మనకి ఏంటి అంటే టోటల్గా పెళ్ళిళ్ళకి అలాగే పండగలకి యూజ్ అయ్యే కలెక్షన్స్ తీసుకొచ్చేసాను. అలాగే ఇందులో మనకి నార్మల్గా శారీస్ కావాలనుకున్నా కూడా ఉన్నాయండి, కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. సో ఈ శారీ చూడండి, లైట్ కలర్ అంటే స్కై బ్లూ కలర్ మీద మనకి సిల్వర్ కలర్లో వచ్చేసిందండి. వర్క్ ఆప్షన్ చూసుకున్నట్లయితే పళ్ళు కూడా మనకి యాజ్ యూజువల్ సేమ్ రన్నింగ్లోనే వచ్చేసింది. దీని బ్లౌజ్ కూడా మనకి సేమ్ ఇందులోనే ఉంటుంది, సేమ్ కలర్ ఆప్షన్స్లో. ఈచ్ వన్ డిజైన్స్కి మీకు ఇక్కడ కలర్ ఆప్షన్స్ అనేది తప్పకుండా ఉంటుంది. మీకు ఒకవేళ ఇందులో చూపించిన డిజైన్స్లో ఏవైనా ఎక్కువగా మీకు అట్రాక్షన్ అయ్యి ఉన్నట్లయితే వాటిని స్క్రీన్ షాట్ తీసేసి స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి.
ఈ సారీ చూడండి, ఇది మనకి పట్టు, కానీ మెటీరియల్ పరంగా చూసుకున్నట్లయితే ఓన్లీ పళ్ళులో మీకు డిఫరెంట్ వచ్చింది. ఈ మెటీరియల్ స్మూత్గా ఉందండి, అంటే సారీ మిడిల్ పార్ట్ అంతా మనకి స్మూత్గా వచ్చేసింది. ఇది కూడా రెండు కలర్ ఆప్షన్స్ తోటి ఉంటుంది. సో మరి మీకు బిజినెస్కి కావాల్సిన మొత్తం కూడా ఎలా మీరు పెట్టాలి, ఎలా ఎంత ప్రైస్ పెట్టుకుంటే మీకు సేల్ అవుతాయి, బిజినెస్ కావాల్సిన ఫుల్ గైడెన్స్ మేము చేస్తామండి. సో ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మినిమం టు మినిమం ఒక్క 30,000 మాత్రమేనండి. మరి ఈ విధంగా మన దగ్గర అయితే కలెక్షన్స్ ఉన్నాయి. సో మీకు కలర్ ఆప్షన్స్, డిజైన్ ఆప్షన్స్, ఏ కలర్స్లో కావాలనుకున్న కలర్స్లో ఉంటుంది. కాకపోతే ఏంటంటే మీరు కాల్ చేయండి, మీకు ఏం తెలియదు. కాల్ చేసి ఇలా మీరు కలెక్షన్స్ అన్నీ కూడా చూసేసి అప్పుడు మీకు అర్థమవుతుంది వీళ్ళ దగ్గర కూడా కలెక్షన్స్ అనేవి చాలా బాగున్నాయని. సో అర్థమైంది అనుకుంటున్నాను. ఫటాఫట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బనారసీలో కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ బోర్డర్ వచ్చి చాలా ఫ్లవర్ డిజైన్స్ తోటి మంచి మంచి ఫినిషింగ్ తోటి. అలాగే ఇప్పుడు మనకి చాలామంది అనుకుంటారు పట్టు సారీస్ అనగానే చాలా ఎక్స్పెన్సివ్ అవుతాయి, మరి మేము మీ దగ్గర తీసుకొని మళ్ళీ మేము ఎలా సేల్ చేసుకుంటాము అని అనుకుంటారండి. నేను ఒక విషయం చెప్పనా, ఇక్కడ రియల్గానే ఇమిటేషన్ పట్టు అనేది చాలా తక్కువగానే ఉంటుంది. 1500 లోపు, 1000 రూపాయల లోపు, 2000 లోపు చాలా వరకు తక్కువ ధరల్లోనే ఉంటుంది. కాకపోతే మేమైతే అన్ని రకాల కలర్ ఆప్షన్స్ పెడతామండి. కాకపోతే మీరు మీ ఏరియాలో ఏ డిజైన్స్ ఎక్కువగా సేల్ అవుతాయి అన్నది మీ మీదనే ఆధారపడి ఉంటుంది. దాని తగ్గట్టే మీరు సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైనా చూడండి, మేము మీ వరకు కలెక్షన్ వైజ్ వీడియో ద్వారా తీసుకొస్తాము, కానీ సెలెక్షన్ చేసుకునేది మాత్రం మీ మీదనే డిపెండ్ ఉంటుందండి. ఎందుకంటే మీ ఏరియాలో ఎక్కువగా ఏ కలర్స్ వెళ్తాయి, అందులో ఏ డిజైన్స్ ఎక్కువగా సేల్ అవుతాయి అన్నది మాకు తెలియదు. కానీ మన వరకు అయితే ఇప్పుడు మన గుజరాత్ surat నుండి వస్త్ర వ్యాపారం అంటే ఫ్యాబ్రిక్ సంబంధించింది ఇక్కడే రెడీ అవుతుంది కాబట్టి ఇలా వీడియోస్ ద్వారా మీకు మీ వరకు మేము చేరవేస్తున్నాము. కానీ సెలెక్షన్ ఆప్షన్స్ అనేది మీదే ఉంటుందండి. అది మీరు వీడియో కాల్లో సెలెక్షన్ చేసినా లేకపోతే డైరెక్ట్ విజిట్ చేసినా ఇక్కడ మీకు సేల్స్ మెన్ కూడా మీకు చెప్తారు, అంటే కలెక్షన్స్ ఇది బాగుంది ఇది బాగుందని చెప్తారు. కొన్ని వాళ్ళకి కూడా చెప్పింది తీసుకోవాలి, ఎందుకంటే ఎప్పుడు మీకు నచ్చినవి కాదండి, వాళ్ళకి నచ్చినవి కూడా తీసుకోవాలి. అంటే వాళ్ళకి నచ్చినవి అంటే నచ్చనివి ఏం చూపించరు, నచ్చిన కలెక్షన్సే చూపిస్తారు. ఎందుకంటే మీకు వచ్చిన కస్టమర్స్ కూడా ఎప్పుడు ఏ డిజైన్ అడుగుతారో ఎవరికి తెలియదు కాబట్టి. సో అందుకనే అంటున్నాను. ఇలా మనకి పట్టులో అంటే బాక్స్ వెరైటీస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. సో వీటి గురించి నేను సపరేట్ వీడియో చేస్తాను. సో అప్పటి వరకు మీరు చూడాలనుకున్నట్లయితే Raj Rachna ఛానల్ని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ మీకు కేవలం 30,000లోనే మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. అది కూడా cash on delivery. Cash on delivery only 30% amount pay చేయాల్సి ఉంటుంది. రిమైనింగ్ మీరు ఇంటికి వచ్చిన తర్వాత పే చేసుకోవచ్చు.
కొరియర్ సర్వీసు, ట్రాన్స్పోర్ట్ సర్వీస్ ఇక్కడ రెండు రకాలుగా ఏ ట్రాన్స్పోర్ట్ అయినా, అంటే ట్రాన్స్పోర్ట్ అంటే మనకి విఆర్ఎల్ అవుతూ ఉంటుంది. ఇక కొరియర్ అంటే మనకి DTDC, express base, blue dart ఇవన్నీ ఉంటాయి కదా. సో అలా కూడా కొరియర్ సర్వీస్ అనేది ఉంటుంది. వితిన్ 7 డేస్లోనే మీ ఇంటికి వచ్చేస్తాయి పార్సల్స్. మరి ఈ పండుగల సీజన్స్లో బెస్ట్ ప్రాఫిట్ తెచ్చిపెట్టుకోవాలి అని ఇప్పుడే కనుక బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలనుకున్నట్లయితే ఖచ్చితంగా కాల్ చేయండి.